ఆ కొడుకు తండ్రిని అడుగుతాడు, నాన్న స్కూల్కి వెళ్ళడానికి సైకిల్ కావాలి. అప్పుడు తండ్రి కుమారుడికి వెళ్ళి చూసి, సర్లేరా కొందాం అని అంటాడు. రెండో రోజు మళ్ళీ తండ్రిని అడుగుతాడు, నాన్న స్కూల్కి వెళ్ళడానికి సైకిల్ కావాలి అనగానే తండ్రి వాడికి వెళ్ళి చూసి, సర్లేరా అంటాడు. మూడో రోజు మళ్ళీ తండ్రిని అడుగుతాడండి, నాన్న సైకిల్ కావాలి, నాన్న సైకిల్ కావాలి అనగానే తండ్రి వాడికి వెళ్ళి చూసి, సర్లేరా. ఇప్పుడు కొడుకు మనసులో అనుకుంటాడు, ఏంటి మా నాన్న ఎప్పుడు సైకిల్ గురించి అడిగినా సర్లేరా అంటా ఉంటాడు, ఈ మెంటల్ ఏంటి మా నాన్నకేమన్నా, ఈ మనిషిని అర్థం చేసుకోలేడు, సైకిల్ కావాలని అడుగుతూ ఉంటుంటే. నాలుగో రోజు మరలా తండ్రిని అడుగుతాడండి, నాన్న సైకిల్ సైకిల్ నాన్న అనగానే తండ్రి కొడుకు వెళ్ళి చూసి, సర్లే తెప్పిస్తానులే అంటాడండి. 4 రోజులు అడిగిన కొడుకు ఐదో రోజు అడగలేదండి. తండ్రి ఎదురయ్యాడు. తండ్రిని చూసినప్పటికి కూడా ఆ కొడుకు తండ్రిని అడగలేదండి. మనసులో ఏమనుకున్నాడంటే, ఇక ఎన్నిసార్లు అడిగినా వేస్ట్, ఒకటే డైలాగ్ వేస్తాడు సర్లేరా అని చెప్పేసి, ఇక ఈ రోజు కూడా అడిగినా అదే డైలాగ్ చెప్తాడని కొడుకు అడగలేదండి. ఇక బయటికి వెళ్దామని ఆ కొడుకు బయటికి వెళ్తా ఉన్న సందర్భంలో ఇంటి బయట కొత్త సైకిల్, నెంబర్ 1 సైకిల్ ఉందండి. వాడు చూడగానే ఆశ్చర్యపోయాడండి. ఆ సైకిల్ చూడగానే ఆశ్చర్యపోయాడు. వెంటనే ఆ కొడుకు తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న అడిగినన్ని రోజులు సర్లే అన్నావు, అడగకుండా ఉన్న రోజు సైకిల్ తీసుకొచ్చావు ఏంటి నాన్న అని చెప్పేసి తండ్రిని కొడుకు అడిగాడండి. అప్పుడు తండ్రి కొడుకుతో అంటున్నాడు, రే నువ్వు చెప్పినప్పుడే, నీ సమస్యను చెప్పినప్పుడే, నీ అవసరత చెప్పినప్పుడే నేను ఆర్డర్ చేశాను. కాకపోతే అది రావడానికి 5 రోజులు టైం పడుతుంది అన్నారు. సరే ఆర్డర్ చేశాను, 5 రోజులు టైం పడుతుందని చెప్పేశారు. నువ్వు అడిగిన ప్రతిసారి, నువ్వు అడిగినప్పుడల్లా అది వస్తుంది కాబట్టి సరేలేరా అని చెప్పేసి అన్నాను అని చెప్పగానే ఆ కొడుకు తండ్రి దగ్గరికి వచ్చి thanks daddy అని చెప్పేసి తండ్రిని హత్తుకోవడం జరిగిందండి. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో ప్రభు అంటున్నాడు, అడుగుడి మీకు ఇయ్యబడును, అడుగుడి మీకు ఇయ్యబడును. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలు రాజైన సొలొమోనుకు స్వప్నంలో దేవుడు ప్రత్యక్షమైనప్పుడు సొలొమోను అడుగుతా ఉన్నాడండి, దేవా ఇశ్రాయేలు ప్రజలైన ఈ జనాంగానికి నన్ను రాజుగా చేసావు, ఈ నీ ప్రజలకి న్యాయము తీర్చడానికి కావలసిన వివేక హృదయము దయచేయము అని అడిగినప్పుడు దేవుడు అంటున్నాడు సొలొమోనుతో, నాయనా నువ్వు ఐశ్వర్యమును, దీర్ఘాయువును లేదా నీ శత్రువుల యొక్క ప్రాణమును అడగకుండా నా ప్రజలైన ఇశ్రాయేలుకు న్యాయం తీర్చాలని వివేకం అడిగావు చూసావా, నువ్వు నాకు నచ్చావు బిడ్డ, నువ్వు నాకు నచ్చావు, కాబట్టి నీకు వివేకం మాత్రమే కాదు, నీకు కావలసిన ఐశ్వర్యమును, దీర్ఘాయువును కూడా నీకు బోనస్గా ఇస్తున్నానని చెప్పేసి ఆ రోజు సొలొమోనుకు వివేకం కలిగిన హృదయమును, దీర్ఘాయువును, ఐశ్వర్యమును దేవుడు ఇవ్వటం జరిగిందండి. దేవునికి స్తోత్రం. ఈరోజు ఈ మాటలు వింటా నీవు చేసిన చేస్తున్న ప్రార్థనలకు, ప్రతి ప్రార్థనకు నువ్వు ఊహించిన దానికంటే, నువ్వు ఆశించిన దానికంటే ఆయన అత్యధికంగా చేయబోతున్నాడు, అత్యధికంగా ఇవ్వబోతున్నాడు. ఆమేన్.